Welcome back to my YouTube channel. ఈరోజు మా mummy అటుకులు పొంగడాలు చేస్తుంది. దోశ పిండి కన్నా చాలా బాగుంటుంది. మనం దోశ పిండితోని మనం పొంగడాలు చేసుకుంటాం కదా, దానికన్నా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను. ఫస్ట్ మనము రెండు కప్పులు అటుకులు, ఒక కప్పు బాంబే రవ్వ, ఒక కప్పు పెరుగు తీసుకున్న తర్వాత దాన్ని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక మనం గ్రైండర్ పట్టుకుంటే ఇలా అవుతుంది పిండి. ఆ తర్వాత మనము వన్ స్పూన్ జీలకర్ర వన్ స్పూన్ జీలకర్ర ఇందులో వేయాలి పిండిలో. ఆ తర్వాత మనం సన్న తరిమిన క్యారెట్ తురుము, సన్న తరిమిన ఆనియన్, సన్న తరిమిన మిరపకాయ, మళ్ళీ కొత్తిమీర ఇందులో అన్నీ మనం యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకోవాలి వన్ స్పూన్. ఈ విధంగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పొంగడాల పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ రాసుకోవాలి. మిక్స్ చేసుకుంటే ఇలా అవుతుంది టోటల్. ఇలా అవు ఇది అనేది మనము ఈ పిండి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క స్పూన్ తీసుకొని ఇందులో పొంగడాల పాత్రలో వేయాలి. చూడండి ఎలా వస్తున్నాయో. ఆ తర్వాత మన పొంగడాలు అనేది ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిన రెడీ అయిపోతుంది. ఇందులో మనం పొంగడాలు వేసిన తర్వాత ఇలా దీని లిడ్ అనేది క్లోజ్ చేసేయాలి. మినిట్స్ అయింది, మనము లిడ్ని ఓపెన్ చేయాలి. మనం దీన్ని రెండు వైపులా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇది అనేది తీయాలి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇలానే తీసుకుంటే సూపర్గా మెత్తగా వస్తాయి అటుకుల పొంగడాలు. ఇంకా టూ మినిట్స్లో రెడీ అయిపోతాయి మన అటుకుల పొంగడాలు. మన అటుకుల పొంగడాలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత మెత్త, ఎంత మృదువుగా, ఎంత బాగున్నాయో. ఇలా టేస్ట్ చేయండి, ఎంత బాగుంటాయో. Like, share and subscribe to my channel. Bye bye. We will be continue in the next video.